ఆయన ఈరోజు ముసునూరులో ఒక మనీ స్కామ్, పెద్ద మనీ స్కామ్, దాదాపు 800 కోట్ల స్కామ్. పాపం పేదల కాడ అంతిస్తా ఇంతిస్తా అని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేయించి మన నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్రం, మన రాష్ట్రంలో అన్ని ప్రదేశాల నుంచి కూడా, మన రాష్ట్రమే కాకుండా తెలంగాణ నుంచి కూడా అతను దాదాపు మాకు తెలిసిన సమాచారం ప్రకారం 800 కోట్ల స్కామ్, పెద్ద స్కామ్ జరిగితే అది మీడియా సోదరులంతా కూడా బయట పెడితే అతన్ని తీసుకొని పోయి 10 రోజులు ఇంట్లో పెట్టుకొని ఆయన ఇంట్లో దాదాపు మాకు చెప్పిన సమాచారం ప్రకారం దాదాపు 100 కోట్ల క్యాష్ చిక్కిందంట. దాన్ని ఆల్మోస్ట్ ఆయన పెట్టిన ఖర్చు ఖర్చు చేస్తాడు. పెట్టేసి ఆ కేసుని ఆయన కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఎక్కడ కూడా బయటకు కానికుండా అతన్ని మాత్రం జైలు పంపించేశారు. ఈరోజు ఆ డబ్బు కట్టిన పేదవాళ్ళు చాలా మంది, చాలా మంది పేదవాళ్ళు, నాకు లిస్ట్ కూడా ఉంది. ఒక్కొక్కరు అంటే యాక్చువల్గా దీంట్లో ఎక్కువ మంది ఎవరంటే ఈ డబ్బు కట్టిన వాళ్ళు పేదవాళ్ళు అంటే చిన్న చిన్న ఇక్కడ కట్టుంటారు. ఎక్కువ ఎక్కువ అమౌంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్. నా మొబైల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎక్కువ అమౌంట్ పెట్టింది, ఎక్కువ అమౌంట్ పెట్టింది. దానికి సంబంధించి ఒక కానిస్టేబుల్ కూడా పాపం ఆ టెన్షన్కి భరాయించలేక దాదాపు 35 లక్షల రూపాయలు బయట నుంచి తెచ్చి కట్టాడు ఆశపడి. అతను చనిపోయాడు. నేను ఆయన ఇంటికి పోయాను, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పరామర్శించాను. నేను వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పరామర్శించాను. వాళ్ళ మిస్సెస్ చెప్తుంది, మాకెంత న్యాయం జరగది, మాకు ఆ డబ్బు ఎంత వస్తుంది అని ఆ రోజు ఏడిచింది పాపం. అటువంటి కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు అటువంటి మోసం చేసిన అతన్ని 10 రోజులు ఆయన ఇంట్లో పెట్టుకొని కొంతమంది అధికారులు కావచ్చు, ఇతను కావచ్చు, దాదాపు అతని కాడ చిక్కిన 100 కోట్ల రూపాయలు స్వాహా చేస్తారు. దీని మీద మేము లోకేష్ గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేది, ఎందుకు విచారణ చేయకూడదు? 800 కోట్ల స్కామ్ అయినప్పుడు దీని మీద ఒక సిట్ వేసేసి ఎందుకు ఎంక్వైరీ చేయకూడదు? ఎందుకు అందరు దొంగలాగా గప్చిప్గా ఉన్నారు? ఎవరికి న్యాయం చేయకుండా, ఎవరికి ఇవ్వకుండా ఎందుకున్నారు? ఈరోజు ఆ కుటుంబం, ఒక్క నిమిషం.